స్వామి శరణమయ్యప్ప బలగం సినిమా. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏ రేంజ్లో సంచలనం సృష్టించిందో మనకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇది ఒక చిన్న సినిమాగా స్టార్ట్ అయ్యి ఈ సినిమా తీస్తున్నన్ని రోజులు అసలు ఈ సినిమా గురించి పట్టించుకునే వాళ్ళే లేరు. ఎందుకంటే ఈ సినిమాలో స్టార్ కాస్ట్యూమ్స్ అసలుకే లేరు. ఒక చిన్న కమీడియన్గా హీరోని పెట్టుకొని, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ని పెట్టుకొని ఒక మారుమూల పల్లె ప్రాంతాలలో ఈ సినిమాని అయితే షూట్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమాకి డైరెక్టర్ వచ్చేసి జబర్దస్త్ వేణు అని చెప్పేసి ఒక కమీడియన్ ఈ సినిమాని డైరెక్ట్ చేయడం అయితే జరిగింది. అప్పుడు ఈ ఇంత చిన్న కాస్ట్యూమ్స్తోని పెట్టుకొని సినిమా తీస్తున్నప్పుడు ఈ సినిమా గురించి ఎవరు పట్టించుకుంటారు చెప్పండి. అందుకనే ఈ సినిమా తీస్తున్నన్ని రోజులు ఈ సినిమా గురించి అసలు పట్టించుకున్న నాదుడే లేదు. కానీ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏ రేంజ్లో సంచలనం సృష్టించిందో మనం ఇంతకుముందు చూడటం అయితే జరిగింది. ఈ సినిమా థియేటర్లలో ఆడుతున్నా కూడా పల్లెటూర్లలో ప్రొజెక్టర్లు వేసి చిన్న చిన్న తెరలు పెట్టి ఒక సెంటర్ పాయింట్లలో జనాలందరినీ ఒక కాడికి తీసుకొచ్చి రాత్రులు రాత్రులు ఈ సినిమాని ప్రదర్శించటం అయితే జరిగింది. అంత పెద్ద సక్సెస్ అయితే అవటం అయితే జరిగింది. ఈ సినిమాకి నేషనల్ అవార్డు రావడం కూడా జరిగింది. ఈ సినిమా తర్వాత జబర్దస్త్ వేణుకి విపరీతమైన క్రేజ్ అయితే రావడం అనేది ఒక మంచి పేరు అయితే సంపాదించుకోవడం అయితే జరిగింది. ఇన్ని రోజుల తర్వాత ఈ సినిమా గురించి, ఈ డైరెక్టర్ గురించి ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే నెక్స్ట్ తను తీయబోయే సినిమా, తీయబోయే స్టోరీ ఏంటని చెప్పేసి అనుకుంటాడు. ఒక అతని దగ్గర ఎల్లమ్మ అనే ఒక సినిమా అయితే తీస్తున్నాడని చెప్పేసి, ఒక ఎల్లమ్మ అనే ఒక స్క్రిప్ట్ ఉందని చెప్పేసి ఇంతకుముందు తను అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఆ సినిమాని ఒక హీరో అంటే ఫస్ట్ న్యాచురల్ స్టార్ నానిని హీరోగా పెట్టి ఈ సినిమాని తీస్తున్నామని చెప్పేసి ఇంతకుముందు సోషల్ మీడియాలో వార్త ఒకటి వైరల్ అయితే అవడం అయితే జరిగింది. కానీ ఆ సినిమాకి ఆ హీరో తప్పుకున్నాడు, ఆ హీరో కాదు నితిన్తోని తీస్తున్నామని చెప్పేసి మరొక వార్త కొన్ని రోజులు సోషల్ మీడియాలో హల్చల్ చేయడం అయితే జరిగింది. అలా అలా రకరకాల హీరోల్ని అనుకోవడం అయితే జరిగింది. ఆ హీరోకి ఈ హీరో దగ్గరికి, ఆ హీరో దగ్గరికి తిరిగి తిరిగి లాస్ట్కి వచ్చేసి ఇప్పుడు ఒక ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్తోని హీరోగా పరిచయం చేస్తూ ఈ సినిమాని చేయటం అయితే జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. అతను ఎవరో కాదు, డిఎస్పి. యాక్చువల్గా దేవిశ్రీ ప్రసాద్ ఎప్పటి నుంచో హీరోగా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. ఇంతకుముందే ఒక 5 ఇయర్స్ క్రితమే తను హీరోగా చేసి ఒక సినిమా తీయాలని చెప్పేసి ప్రొడ్యూసర్ అయిన మన దిల్ రాజు గారు ఒక సినిమాను ప్లాన్ చేయడం అయితే జరిగింది చెప్పేసి ఇంతకుముందే వార్తలు అయితే రావడం జరిగింది. కానీ అనుకోని కారణాల వల్ల అసలుకి తను మ్యూజిక్ సంబంధించిన పనుల్లో బిజీగా ఉండటం వల్ల లేట్ అవ్వకుండా అయితే రావడం జరిగింది. ఇన్నాళ్ళకి జబర్దస్త్ వేణు డైరెక్టర్గా ఎల్లమ్మ స్టోరీ దేవిశ్రీ ప్రసాద్కి కథ వినిపించడం అయితే జరిగింది. తనకి ఆ స్క్రిప్ట్ బాగా నచ్చడం వల్ల ఆ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండని చెప్పేసి వార్త అయితే ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేయడం అయితే జరిగింది. ఆ సినిమాలో హీరోయిన్గా కూడా కీర్తి సురేష్ని సెలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పేసి వార్త ఒకటి రావడం అయితే జరిగింది. మొత్తానికైతే ఇప్పటికైనా ఈ సినిమా పట్టాలు ఎక్కిద్దో లేదో మరి ఈ సినిమా స్టార్ట్ చేసేంత వరకు అయితే వెయిట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మరి ఈ దేవిశ్రీ ప్రసాద్ దగ్గరే ఈ సినిమా ఆగిపోద్దా లేకపోతే ఆయన కాదని ఇంకో హీరోని ఏమన్నా తీసుకుంటాడా అని చెప్పేసి జబర్దస్త్ వేణు తీసుకుంటాడా అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఏదేమైనా ఈ సినిమా స్టార్ట్ చేసేంత వరకు అయితే మనం అయితే వెయిట్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమా మీద, ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.